జ్ఞానం.
ఆది సంభూతుడు, ఏకేశ్వరుడు, విరాట్ పురుషుడు, నాద శరీరుడు, ఆది సంభూతుడు, ఓంకార స్వరూపుడు, ఆయనను గొర్రె అని వేదమే పిలిచినప్పుడు
డెబ్బై ఒకటో పేజ్.
ఆ గొర్రెలను బుర్ర తక్కువోళ్ళు అని అనడానికి వీడెంత బుద్ధి తక్కువడు వీడసలు. కృష్ణ యజుర్వేదీయ తైత్తిరీయ సంహిత రెండవ కాండము నాలుగవ ప్రపాఠకం ఎనిమిదవ అనువాకం చూడండి. వేద ఋషివరేణ్యుడు ఒక మహావిచిత్రమైన స్తుతి వాక్యం పలుకుతున్నాడు. గొర్రెగారు మీరు మొదట పుట్టినవారు అట. ఆ మాటకు అర్థమేమిటి? గొర్రెగారు మీరు మొదట పుట్టినవారు, మీరే ఆది సంభూతులు. తొంభై నాలుగవ రెఫరెన్స్ కృష్ణ యజుర్వేద సంహిత రెండవ కాండం నాలుగవ ప్రపాఠకం ఎనిమిదవ అనువాక. అక్కడ చెప్తున్నాడు, గొర్రెగారు మీరు మొదట పుట్టినవారు. మరి వేదాలు బ్రహ్మ ముఖోద్దిష్టములు అంటారు. బ్రహ్మదేవుడు ముఖంలోంచి ఒక తెలివి తక్కువ మాట ఎలా పుడుతుంది?